యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా రాయలసీమ అనే అంశంపై విశ్లేషణ. ఈ రాయలసీమ కోసం ఎంతోమంది పోరాడుతూ ఉన్నారు, సంవత్సరాలు సంవత్సరాలు పోరాడుతూ ఉన్నారు. మనకు స్వాతంత్రం వచ్చింది తర్వాత మన రాయలసీమ గురించి ఎవరు పట్టించుకోలేదు. రాయలసీమ మామూలుగా ఇంతకుముందు రత్నాల సీమ అనేవాళ్ళు, ఇప్పుడు రాయలసీమ రాళ్లసీమగా మారింది. మన రాయలసీమను రత్నాల సీమగా మార్చాలి అంటే మనం సిద్ధేశ్వరం అటు తర్వాత ఇతర రకాలైన ప్రాజెక్టులను నిర్మించాల్సి ఉంది. ఎందుకో మన రాయలసీమపై మహానేతలు నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. ఎంతోమంది రాయలసీమ తరపున ముఖ్యమంత్రులుగా బాధ్యతలు చేపట్టారు, కానీ మన రాయలసీమ గురించి పట్టించుకోలేదు. ఒకానొక సమయంలో రాయలసీమ కోసం ఎన్నో ఎన్నో మహాసభలను నిర్వహించారు అనంతపురంలో. సిద్ధేశ్వరం రాయలసీమ అనే పేరుతో బ్రహ్మాండమైన గేయాన్ని పాడిన వేణుగోపాల్ రెడ్డి అదే ఆవేదన, అదే ఆలోచన, రాయలసీమ సాధన కోసం మనం పని చేయాలి అనే మనోవేదనతో ఆయన గుండెపోటుతో మరణించాడు. ఆయననన్నా మనం స్ఫూర్తిగా తీసుకుని మన రాయలసీమకు రావలసిన ప్రాజెక్టు కావచ్చు, రాయలసీమకు రావాల్సిన నిధులు కావచ్చు, రాయలసీమకు కావలసిన అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, రాయలకు రాయలసీమ కోసం ఎప్పటి నుంచైనా మనమందరం పోరాడదాం అని వేణుగోపాల్ రెడ్డి మృత దేహం వద్ద ఆయనకు నివాళులు అర్పించే కార్యక్రమంలో ఒక ఆయన సూచనలు సలహాలు ఇచ్చాడు. ఈ వీడియోలో చూడండి ఇలా.
సిద్ధేశ్వరం సీమపాట ఆవిష్కరణ కార్యక్రమానికి రావడం జరిగింది. ఆ రోజు ఆయన మాట్లాడిన మాటలు ఎలా ఉన్నాయంటే, చావు తనకు తెలిసి వచ్చినట్టుగానే మాట్లాడారు. రాయలసీమకి ఇంత అన్యాయం జరుగుతోంది, భారతదేశంలో మన రాయలసీమ భాగమా కాదా, ఎందుకు ఇంత అన్యాయం చేస్తున్నారు పాలకులు, కేంద్రంలో కావచ్చు రాష్ట్రంలో కావచ్చు, ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి, కానీ విభజన తర్వాత కూడా న్యాయం జరుగుతుందనే ఒక ఆశయంతో ఎంతోమంది మాలాంటి పిల్లలందరినీ కూడా విద్యార్థి సంఘాలను అందరికీ కూడా ఇన్స్పిరేషన్తో ఆయన ముందుండి ఎక్కడ మీటింగ్ పెట్టినా కూడా మోటార్ సైకిల్లో మాకన్నా ముందుండేవాడు. అటువంటి వ్యక్తి ఈరోజు ఇలా చని హార్ట్ అటాక్తో చనిపోవడం అన్నది చాలా బాధాకరం. ఎందుకంటే ప్రతిరోజు కూడా చర్చించేవాడు రాయలసీమ జరుగుతున్నటువంటి, ఎందుకంటే మన మధ్య సమన్వయం లేకపోవడం వల్లనే కొన్ని అనైక్యతతో మనం ఇబ్బందులు పడుతున్నాం. ఇప్పటికైనా సమైక్యతంగా అందరం కూడా పోరాడాల్సిన అవసరం ఉంది నాగార్జున రెడ్డి అని చెప్పేసి ఫోన్లలో ఈ మధ్య ఈ మధ్య ఈ వారంలో ఎక్కువ మాట్లాడేవాడు ఆ విషయంలో. కాబట్టి ఇప్పటికైనా కూడా రాయలసీమ వాదులం అందరం కూడా ఏకతాటిపైకి వచ్చి కుందు పరివారం సంబంధించి పోరాట సమితి అయినటువంటి వేణుగోపాల్ రెడ్డి యొక్క ఆశయాలను, అదేవిధంగా రాయలసీమ హక్కులను కూడా మనం అందరం కూడా సాధించితే ఆయన యొక్క ఆత్మకు శాంతి శాంతిస్తుందని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నా. వేణన్నకు జోహార్, జోహార్ వేణన్న, జోహార్ వేణన్న. వేణన్న ఆశయాలను, వేణన్న ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం. జై రాయలసీమ, జై రాయలసీమ.